హలో ఫ్రెండ్స్, నిన్నైతే మా అత్తయ్య వాళ్ళు మావయ్య వాళ్ళు వచ్చారండి. ఇవన్నీ తీసుకొచ్చారన్నమాట. ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకొస్తారు, కానీ ఈసారి తక్కువ తీసుకొచ్చారు. ఏంటంటే షిరిడి వెళ్తున్నాం కదా, మళ్ళీ వచ్చిన వెంటనే వెళ్ళిపోతారనమాట ఊరనేది. అందుకని పిల్లల కోసం అయితే కొంచెము జంతుకులని అవి తీసుకొచ్చారన్నమాట ఇంట్లో తయారు చేసి. ఇంకా అంతకుమించి ఎక్కువ తేలేదండి, మళ్ళీ పాడైపోతాయి. 5 డేస్ వరకు వెళ్తాము టూర్ అనేది. ఇంకా నిన్నంతా కూడా వండుకుంటాలు, తింటాలు, వండుకున్నాయి కడుక్కుంటాలు సరిపోయింది. మార్నింగ్ పూరి చేశాను. ఇంకా పొద్దున్నే ఏం లేవలేదులేండి, లేట్ అయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను ఆ సాయంత్రమే మొత్తం కూడా బ్యాగ్ సదిరేసాను. పిల్లల బ్యాగ్ సదిరేసాను, నా బ్యాగ్ కూడా సదిరేసి ఉంచుకున్నాను అనమాట. కానీ నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా సరే, ఇప్పుడైనా కాదు, ఇంట్లో ఉన్నప్పుడు నార్మల్గా డ్రెస్సెస్ వేసుకుంటాను, అంటే కొంచెం పాతవే వేసుకుంటాను. ఎక్కడికైనా టూర్ వెళ్తే మాత్రం కొన్నవి ఉంటాయి కదా, అవి మాత్రం నేను టచ్ చేయనండి, దాచిపెడతాను. ఇలా టూర్కి వెళ్ళినప్పుడు ఆల్టరేషన్ చేసుకుని అప్పటికప్పుడు వేసుకుంటాను అనమాట. ఎందుకంటే కొంచెం కొత్త వేసుకున్నట్టు కూడా ఉంటుంది కదా బయటకు వెళ్ళినప్పుడు. ఇంట్లోనే కాబట్టి ఇంకా పాత వేసుకుంటాను అనమాట. కొన్న వెంటనే చాలామంది ఏం చేస్తారంటే కొన్న వెంటనే వేసేసుకుంటారనమాట. అంటే ఇది అకేషన్ అని చెప్పేసి ఇక్కడికి వెళ్తున్నామా అలా కాకుండా నిన్న కొన్నామంటే ఈరోజు ఆల్టరేషన్ చేసేసుకుని వేసుకుంటారు. చాలామంది చూశాను. నేను అలా కాదు, ఉంచుతానమాట. అలా కొన్నా కూడా మేము ఎప్పుడు వెళ్ళినా బయటికి షాపింగ్ కానీ ఎక్కడికి వెళ్ళినా కనీసం 2 టాప్స్ అయినా తీసుకుంటాను. తీసుకున్నాను కదా అని చెప్పేసి వెంటనే వాడేయను. ఇలాగా బయటికి వెళ్ళినప్పుడు వాడతానమాట. అందులో కొంచెము నార్మల్గా ఉన్నవి తీసేసి రెగ్యులర్గా వాడేసుకుంటాను ఆ రోజు నుంచి. మామూలుగా అయితే రెగ్యులర్గా కొనుక్కున్నా కూడా వాడను. ఇది వచ్చేసి మీషోలో, మోస్ట్లీ మీషోనేనండి. 2 టాపులు మాత్రం నేను విశాల్లో తీసుకున్నాను. కానీ ఈ రోజు నుంచి మాత్రం ఇంకా టాపులు అనేవి బయట తీసుకోను, నేను ఇంట్లోనే డిజైన్ చేస్తాను. ఎందుకంటే మనకి బిజినెస్ కూడా స్టార్ట్ చేశాం కదా, ఆన్లైన్ బిజినెస్ అనేది. చాలామందికి డౌట్ రావచ్చు, మనీ డబ్బుల కోసమా ఆన్లైన్ బిజినెస్ అని అనుకుంటారు. లేదండి, అదొక అచీవ్మెంట్ లాగా మనం ఫీల్ అవ్వాలన్నమాట. సో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నేనే అనుకుందాం, నేను టైలరింగ్ నేర్చుకున్నాను, ఇంట్లో నేర్చుకుని, అదే మొత్తం మీద ఫైనల్గా నేర్చుకుని ఇంట్లో కుడుతున్నాను. అలా కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక 10 ఇయర్స్ అయినా సరే అలాగే ఉన్నామనుకోండి, ఇంకా మనకి గ్రోత్ అనేది ఉండదన్నమాట. ఏదొకటి మనం ఒక స్టెప్ అనేది ముందుకు వేయాలి అని నా ఆలోచన. అంటే డబ్బు ఇంపార్టెంటే, కానీ డబ్బు మాత్రమే కాదు, పేరు, మంచి పేరు కూడా ఇంపార్టెంట్, ఎదుగుదల కూడా ఇంపార్టెంటే. మనం వన్ బై వన్ స్టెప్ వేసుకుంటూ వెళ్ళాలి. నాకు ఈ ఆలోచన అనేది జాబ్ చేశాను కాబట్టి నాకు ఆలోచన ఉంది. ఎప్పుడు చూసినా ఒకటే స్టేజ్లో ఉండకూడదండి, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ వెళ్తూ ఉంటే మనకి గౌరవం కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఒకే వర్క్ చేసామనుకోండి గౌరవం ఉండదు. అదే నేను అదే మెథడ్ నా ఈ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా మెయింటైన్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పుడు చూసినా ఆ కస్టమర్ బ్లౌజులు కుట్టడమే కాకుండా ఒక 10 ఏళ్ళు అవుతుందనుకోండి నేను స్టార్ట్ చేసి, ఇంకా 10 ఇయర్స్ తర్వాత కూడా అదే బ్లౌజులు వాళ్ళేనా, ఇంకొక స్టెప్ ముందుకు వేయాలి కదా. అందుకని చెప్పేసి యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట. 1 ఇయర్ నేర్చుకుంటానికి నాకు దగ్గర దగ్గర పట్టుదలగా నేర్చుకుంటానికి 6 మంత్స్ పట్టింది. ఇంకొక 2 మంత్స్ కస్టమర్స్ తోటి కొంచెం ఇబ్బందులు ఫేస్ చేశాను, అదే అయిపోయింది. ఫైనల్గా 1 ఇయర్ ఫుల్గా బ్లౌజులు కుట్టిన తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే అదొక నాకు స్టెప్పే కదా, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టే కదా. యూట్యూబ్ రన్ చేసేసరికి దగ్గర దగ్గర 1.5 ఇయర్ అయిందండి. ఒక 10 మంత్స్ వరకు చాలా ఇబ్బందులు పడ్డాను. బాగానే నెగిటివ్ కామెంట్స్తో కూడా చాలా ఫేస్ చేశాను. చాలామంది తిట్టారు కూడాని, అది కాపీ కొడుతున్నావని ఇదని. ఏం పట్టించుకోలేదండి. నేను నేర్చుకున్నాననే చెప్తాను ఇప్పటికీ కూడా. మీ దృష్టిలో అది కాపీ అంటే మాత్రం వాళ్ళొక మూర్ఖులనమాట. చదువుకున్న మూర్ఖులనే చెప్పుకోవాలి. సో, ధైర్యంగా చెప్తున్నాను. నేను యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ మటుకి హిందీ ఛానల్స్, అదేవిధంగా తెలుగు ఛానల్స్ అన్నీ కాదు, కొన్ని మాత్రమే ప్రొఫెషనల్ స్టైల్గా ఎవరైతే కట్ చేస్తారో వాళ్ళు బ్లౌజులు మాత్రమే నేర్చుకునేదాన్ని అనమాట. అంటే నేను ప్రొఫెషనల్గా వెళ్ళాలని చెప్పేసి. సో, అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్టెప్ ముందుకు వేయాలి కదా, ఆన్లైన్లో ఆర్డర్స్ తీసుకుని, అంటే ఆర్డర్స్ ఇప్పుడు నేను పెట్టుకోటి కట్ చేసుకుంటున్నాను. ఆన్లైన్ ఆర్డర్స్ ఎందుకంటే మనకి బెంగళూరు నుంచి, బెంగళూరులో బ్లౌజులు కుట్టాలంటే చాలా డబ్బులు అవుతాయండి. అలాంటి వాళ్ళు అలాగ కొన్ని కొన్ని దూరాల్లో ఉన్న వాళ్ళు మనకి పంపించారనుకోండి, వాళ్ళకి బెనిఫిట్ అనమాట. ఇంకా దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు వేస్ట్ అండి. చాలామంది ఏమన్నారంటే నాగోల్లో ఉంటామండి, అంటే ఉప్పల్లో ఉంటామండి, వాళ్ళకి వేస్ట్ అనమాట. కొరియర్ ఛార్జెస్ కూడా వేస్ట్ అవుతాయి కదా. అంతగా కుట్టించుకోవాలనుకుంటే పంపించుకోవచ్చు. మెయిన్ వచ్చేసి నాకు బెంగళూరు నుంచి ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయి అనమాట కుట్టమని. సో, ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఎవరు చెప్పలేం. నేనైనా సరే, మీరైనా సరే, ఎవరైనా సరే ఓపికతో చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే. ఇంకా లాభం అంటారా, అది ఎక్కువ రాదండి లాభం కూడాని. ఎందుకంటే అప్ అండ్ డౌన్ ఛార్జెస్ వాళ్ళు చూసుకుని మనకు పంపిస్తారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తారు పంపించాలా వద్దా అని. ఇంకేంటంటే మనం మళ్ళీ పనంతా ఆపుకుని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కొరియర్ చేయాలి, దాని ప్యాకింగ్ ఖర్చులన్నీ మనమే కదా. నేను అమెజాన్లో కవర్స్ బుక్ చేశాను, 300 అయినాయి. మరి అది ఖర్చే కదా. మళ్ళీ దానికి టేపులు అంటించుకుని అవన్నీ చేయాలి, అది ఖర్చే, అది టైం పడుతుంది కాబట్టి పెద్దగా లాభాలు రావు. కానీ ఒక మనం కొంచెం స్టేజ్ అనేది మారుతుంది అనమాట. మనం ఫేస్ అనేది ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తుంది, ఓకే ఈమె బిజినెస్ చేస్తుందా, తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఓకే తను ఆన్లైన్ బిజినెస్ చేస్తుందా. అది ఇంట్లో నాలుగు గోడల మధ్యన కుట్టే వాళ్ళకి, ఇలా ఓపెన్ అప్ అయ్యే వాళ్ళకి కూడా డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. అలా కొంచెము మనం పాపులారిటీ అవుతాం అనమాట ఇలాగ ఆన్లైన్ బిజినెస్లు చేసుకుంటే. కానీ నేనైతే సక్సెస్ అయినా కాకపోయినా మాత్రం కంటిన్యూ చేస్తానండి. బ్లౌజులు అంటారా, బ్లౌజులు కూడా అంతే. వాళ్ళకి బ్లౌజ్ పీస్ కట్ చేసి పంపిస్తాను, కుట్టి పంపిస్తాను. వాళ్ళకి నచ్చితే మళ్ళీ రిటర్న్ పంపిస్తారు, అలా ఉంటుంది. సో నెగిటివ్ కామెంట్స్ వచ్చినా రాకపోయినా కూడా నేనైతే సక్సెస్ అయ్యే వరకు కష్టపడతాను. అది ఎన్ని సంవత్సరాలకి సక్సెస్ వస్తుందనేది ఎవరూ చెప్పలేము, మీరైనా సరే ఎవరైనా సరే. అలా కష్టపడుతూ వెళ్ళిపోవాలంతే. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ నాతో స్టార్ట్ చేసిన వాళ్ళందరూ ఆపేశారండి, వ్యూస్ రావట్లేదని ఇదని. ఇంకా ఓపికతో చేసుకుంటే ఎప్పటికప్పుడు సక్సెస్ వస్తుంది అనమాట. పండ్లు పోతున్నాయి, బ్లౌజులు ఒక్క వీడియో అప్లోడ్ చేయడానికి, ఎడిటింగ్ చేయడానికి ఒక బ్లౌజ్ని వదిలేసుకోవాలన్నమాట. అలా ఎన్నో బ్లౌజులు, ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు వదులుకున్నాను. 1 lakh subscribers వచ్చారంటే అంత ఈజీగా అయితే రాలేదండి. పిల్లల్ని పడుకోబెట్టి, అంటే బాబుకి అప్పటికి 2 ఇయర్స్ అంటే బాబుకి 5 మంత్స్, 6 మంత్స్ ఉన్నప్పుడే నేను స్టార్ట్ చేశాను నేర్చుకుంటాం. 2 ఇయర్స్ వచ్చేసరికి కిక్ అయిపోయాననమాట. అప్పుడే ఛానల్ స్టార్ట్ చేశాను. చిన్న బాబుని పడుకోబెట్టి, పెద్ద బాబుని పడుకోబెట్టి 10 అయ్యేది. బ్లౌజులు కట్ చేసుకునేసరికి 10:30 అయ్యేది. అవన్నీ కట్ చేసుకుని ఎడిటింగ్ చేయడానికి గంటలు గంటలు పట్టేదండి. కొత్త కదా! సరిగ్గా వచ్చేది కాదనమాట. 12 గంటలకి వీడియో అనేది రిలీజ్ అయ్యేది. అది ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదండి. 10 నెలలు కష్టపడ్డాను. 12 గంటలకి నాకు వీడియో అనేది రిలీజ్ అయ్యేది. నేను స్కెడ్యూల్ పెట్టడం కూడా వచ్చేది కాదనమాట. స్కెడ్యూల్ ఎలా పెట్టాలి ఏంటనేది. వెంటనే అప్‌లోడ్ చేసేయడం, వెంటనే రిలీజ్ చేయడం. అర్ధరాత్రి ఎవరు చూస్తారు? ఎవరు చూడరు కదా! సరిగ్గా చూసేవారు కాదు. మార్నింగ్ టైంలో కూడా చూసేవారు కాదనమాట. పైగా నెగెటివ్ కామెంట్స్. ఈ ఈ ఛానల్ ఉంది, ఆ ఛానల్ ఉంది, మళ్ళీ నువ్వు చెప్తున్నావు ఏంటని. నేను నేర్చుకుందే యూట్యూబ్‌లో. ఖచ్చితంగా ఎవరో దగ్గర టచ్ అవుతది. అయినా టైలరింగ్ అనేది ఎవరిది ఒక్కరిది కాదండి. అన్నీ ఒకేలా ఉంటాయన్నమాట. సో, సక్సెస్ రావడం అంత ఈజీ కాదు. రావడానికి చాలా కష్టపడాలి. సో, ఆ పెట్టికోట్ కుట్టిన తర్వాత మళ్ళీ వీడియో అప్‌లోడ్